చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
ఏడాది పాలన ఎడతెగని వంచన అంటూ congress party ప్రభుత్వం యొక్క పరిపాలనా తీరుతెన్నులపై బీఆర్ఎస్ ప్రత్యక్ష ఆందోళనకు ముందుగా ఒక ప్రత్యేకమైనటువంటి బుక్లెట్ తోటి ఒక ఛార్జ్ షీట్ని విడుదల చేసింది. బీఆర్ఎస్ ఛార్జ్ షీట్ అనేటటువంటి రూపంతో వచ్చినటువంటి ఈ బుక్లెట్లో ముఖ్యంగా ఎన్నికల ముందు congress party మేనిఫెస్టో ఏం రిలీజ్ చేసింది, అందులో హామీలు ఏమేమి ఇచ్చారు, ఆ హామీలని అమలు చేయడంలో ఎక్కడెక్కడ విఫలమయ్యారు, దాని గురించి ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది, ఆయా అంశాలను పొందుపరుస్తూ చిన్నగా సచిత్ర రూపంగా బీఆర్ఎస్ ఒక బుక్లెట్ తీసుకొచ్చింది. ముఖ్యంగా కార్యకర్తలకి దృష్టిలో పెట్టి కార్యకర్తల ద్వారా గ్రామాల్లో ప్రచారం చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈ బుక్లెట్ని గ్రామ స్థాయికి ప్రతి కార్యకర్తకి అంటే బీఆర్ఎస్ కార్యకర్తలకి శ్రేణులకి అందేలా ఆ పార్టీ అగ్రనాయకత్వం జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఓవరాల్గా చూస్తే ఏడాది పాలనలో ఏమున్నది గర్వకారణము, కాంగ్రెస్ పాలన సమస్తము ప్రజాపీడన పరాయణత్వం అంటూ శ్రీశ్రీ ఎప్పుడో రాసినటువంటి ఒక సూక్తిని బేస్గా తీసుకుంటూ ఏడాది పాలన చూస్తే ఏమున్నది గర్వకారణం, కాంగ్రెస్ పాలన సమస్తం ప్రజాపీడన పరాయణత్వం అంటే పరపీడన చరిత్ర గురించి ఆయన శ్రీశ్రీ చెప్పిన దాన్ని తీసుకుంటూ వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి బ్రోషర్ తయారు చేశారు. ముఖ్యంగా దీంట్లో అన్ని వర్గాల్ని అంటే ఒకవైపు మహిళలు, రైతులు, తర్వాత నిరుద్యోగ యువత, పోలీసులు, అంటే సమస్త వర్గాలని టార్గెట్ చేస్తూ వాళ్ళకి ఎన్నికల ముందు congress party ఇచ్చిన హామీలు, ప్రస్తుతము ఉన్నటువంటి స్థితి, ఏడాది పాలన పాటు తాము టైం ఇచ్చాము, ఏడాది కాలంలో ఇంప్లిమెంటేషన్ చేస్తారని ఎదురు చూసాము, కానీ ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం వల్ల ఇక ప్రజలలోకి వెళ్ళి ప్రజలని అవగాహన పెంచడం ద్వారా చైతన్యం పరచడము, తర్వాత ప్రజలు ఆందోళనలో పాల్గొనేలా చూడటమే లక్ష్యంగా ఈ బ్రోషర్ తీసుకొచ్చినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా సూపర్ సిక్స్గా ఆరు హామీలతోటి ముఖ్యమైనటువంటి ప్రణాళికను, ఎన్నికల ప్రణాళికను congress party రిలీజ్ చేసింది. దానికి సంబంధించి ఆ ప్రణాళికలోని అంశాలను రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వంటి నాయకులే ప్రత్యేకించి బహిరంగ సభల్లో పెట్టడము, ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కృషి చేశారు. దీనికి కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేసినటువంటి మేనిఫెస్టో ఒక నమూనాగా తీసుకుంటూ కాంగ్రెస్లో కూడా, తెలంగాణలో కూడా కాంగ్రెస్ ఆ మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. ఈ ఆరు హామీలకు సంబంధించి ఆరు గ్యారంటీల పేరుతో అరచేతిలో వైకుంఠం చూపించారు, అమలు చేయకుండా అన్ని వర్గాలకు అన్యాయం చేశారు అనేటటువంటి దాన్ని చెప్తూ ఆ ఆరు హామీలు ఏ రకమైనటువంటివి, ఎక్కడెక్కడ అమలు చేయలేదనేది బీఆర్ఎస్ యొక్క బ్రోషర్లో ప్రధాన ఉద్దేశంగా ఉంది. మహాలక్ష్మి అంటే ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలని ప్రతి నెల అందజేస్తాము, వాళ్ళ యొక్క సాధికారత, ఆర్థిక సాధికారత సాధించడానికి అంటూ హామీ ఇచ్చారు. ఆ హామీకి సంబంధించినటువంటి తర్వాత తులం బంగారం కూడా ఇస్తామని చెప్పారు. తర్వాత raithu bharosa, రైతు బంధు పేరిట అంతకుముందు ముఖ్యంగా KCR అమలు చేశారు చంద్రశేఖరరావు గారు. దానిని raithu bharosa అనే పేరు మీద అమలు చేస్తామని చెప్పారు. దానిని ఎందుకు అమలు చేయలేదు అనేటటువంటి దాన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు ఎకరాకి, అది అమలు చేయలేదు అంటూ రైతుల్ని, మహిళల్ని. తర్వాత ముఖ్యంగా గృహజ్యోతి పథకాన్ని మాత్రం గృహజ్యోతి ఇస్తామన్నారు, యూనిట్లు అందరికీ ఇంప్లిమెంట్ చేయలేదు అనేటటువంటిది ఒక విషయం. తర్వాత యువతకి, నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువతకి నాలుగు వేల రూపాయల వరకు వాళ్ళకి నిరుద్యోగ భరోసా నిరుద్యోగ భరోసా ఇస్తాం భృతి అన్నారు, అది ఇంప్లిమెంట్ చేయలేదు అనేది ఒకటి. ఇలా రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయకుండా పక్కన పెట్టిన పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్నే టార్గెట్ చేస్తూ ఈ బ్రోచర్ని రూపొందించారు. ఇది ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలకి అవగాహన గురించి సంబంధించినటువంటి బ్రోచర్గా కనిపిస్తుంది. రైతు సంక్షేమానికి రాహుకాలం పెట్టింది, పండుగ లాంటి వ్యవసాయానికి కాంగ్రెస్ గ్రహణం తెచ్చిపెట్టింది అంటూ ఒకటి, అంటే రైతులకి టార్గెట్ చేస్తూ. అది రైతు బంధు అంటే KCR రైతు బంధు ప్రవేశపెట్టి ఎకరాకి డబ్బులు ఇవ్వడం మొదలెట్టిన తర్వాత కేంద్ర స్థాయిలోని జాతీయ స్థాయిలో కూడా రైతులకు పంట సాయంగా డబ్బులు ఇవ్వడం అనేది పిఎం కిసాన్ యోజన పేరిట అమలు వచ్చింది. పక్క రాష్ట్రంలో కూడా ఈ పథకాన్ని అమలు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ రాష్ట్రాల్లోని రైతులకు డబ్బులు ఇవ్వడం అనేటటువంటిది ఇంప్లిమెంట్ చేశారు. ఇది అమలు జరగట్లేదు. ఇంకోవైపు చూస్తే సంపూర్ణ రుణమాఫీ అంటూ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నారు, అది రాలేదని. తర్వాత వరంగల్ డిక్లరేషన్ పేరుతో చేసిన పంట కొనుగోళ్లు ఆలస్యం చేస్తున్నారు, రైతన్నకు తీరని నష్టం జరుగుతోంది అనేటటువంటి అంశాన్ని, అంటే రైతులు ఎక్కువగా రైతులు ఉంటారు కనుక వాళ్ళని టార్గెట్ చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు లభించాయి. హైదరాబాద్ సిటీ పరిసర ప్రాంతాల్లో బీఆర్ఎస్దే పైచేయిగా ఉంది. ఆ గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ వల్ల నష్టపోయినటువంటి వర్గాల్ని లక్ష్యంగా చేసుకుంటూ వాళ్ళలో అవగాహన కల్పించేందుకు గాను రైతుల్ని టార్గెట్ చేసినట్లుగా ఈ మేనిఫెస్టోలో కనిపిస్తుంది. తర్వాత మహిళల్ని మహిళలకు సంబంధించి ఇప్పటికే మనం మాట్లాడిన KCR కిట్టు ఎలాంటి గతంలో అమలు జరిగేవి, బతుకమ్మ చీరలు లాంటివి అమలు జరిగేవి, అవి కూడా కనీసం చీరలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు అంటూ, తర్వాత మహిళలకి కేవలము ఉచిత బస్సు అనేటటువంటి దాన్ని మాత్రం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కానీ బస్సులు మహిళల రద్దీకి తగిన విధంగా బస్సులు లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేటటువంటి దాన్ని మళ్ళీ మరొక ఇష్యూగా చేశారు. తర్వాత విద్యార్థులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి మరొక కీలకమైనటువంటి అంశంగా దీంట్లో పొందుపరిచారు. జాబ్ క్యాలెండర్, ప్రతి ఏటా జాబ్ ఉద్యోగాలు ఇవ్వడానికి జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తానన్నారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. తర్వాత నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. మెగా డిఎస్సి పేరు మీద ఒక మోసం చేశారు. గతంలో నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి నియామక వాటికి ఉద్యోగాలకు మాత్రము నియామక పత్రాలు ఇచ్చి మేము యాభై వేల ఉద్యోగాలు పో భర్తీ చేసామని చెప్పుకుంటున్నారు. ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలోనే నియామక పత్రాల స్థాయికి వచ్చి నోటిఫికేషన్లు అన్నీ ఇచ్చినవి, వాటిని ఇప్పుడు మాత్రము పూర్తి చేసినట్లుగా చూపిస్తున్నారు అనేటటువంటిది ఒకటి. తర్వాత విద్యాలయాలుకి సంబంధించి మరొక అంశం, గురుకుల పాఠశాలకి ఎంతో ప్రతిష్టాత్మకంగా నడిచేవి ప్రభుత్వ పాఠశాలలు. ఇప్పుడు చూస్తే కనుక ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలు మూతపడివే దిశగా నడుస్తున్నాయి అంటూ అదొకటి. గురుకుల పాఠశాలలో విద్యార్థులకి ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల చాలామంది అంటే దాదాపు తొమ్మిది వందల ఆరు మంది ఆసుపత్రుల పాలయ్యారు. ప్రాణాలు కూడా నలభై తొమ్మిది మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారంటూ మరొక విషయం అంటే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇష్యూని లేవనెత్తారు. తర్వాత పింఛనుదారులకు నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తామన్నారు, కానీ ఏ రకంగానూ నాలుగు వేలు పెంచలేదు. అదే సమయంలో రెండు నెలల పింఛన్ని పెండింగ్ ఉన్నటువంటి పింఛన్ని ఎగ్గొట్టేశారు అనేటటువంటిది. పోలీసు కుటుంబాల్లో అంటే రక్షణ బందోబస్తుకి సంబంధించిన పోలీసు కుటుంబాల్లో సైతం విభేదాలు రేకెత్తించడానికి ఏక్ పోలీస్ అనేటటువంటి విధానం కోసం డిమాండ్ చేసిన వాళ్ళ మీద పోలీసుల మీద పోలీసుల ద్వారా మళ్ళీ లాఠీ పైకెత్తించారు, లాఠీ చార్జ్ చేయించారు అనేది మరొక విమర్శగా మనకి బీఆర్ఎస్ ఛార్జ్ షీట్లో కనిపిస్తుంది. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులుగా అప్పటికి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలోంచి దిగిపోయేటప్పటికి ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఐదు డిఏలు మేము ఇస్తామంటూ ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లన్నీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఒక్క డిఏ ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. దీనివల్ల ఉద్యోగుల నమ్మకాన్ని విశ్వాసాన్ని కోల్పోయారు అంటూ బీఆర్ఎస్ మరో ఆరోపణని సంధించింది. ముఖ్యంగా ఆటో వాలాలు మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయడం వల్ల నగరాల్లో ఆటోలకు డిమాండ్ గిరాకీ కొంత తగ్గింది. ఈ నేపథ్యంలో ఆటో వాలాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ప్రతి ఏడాది పన్నెండు వేల రూపాయలు సాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం congress party మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కానీ ఇంతవరకు ఏమి చేయలేదు. ఆటో డ్రైవర్లకు సంక్షేమ సంఘం బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, అది చేయలేదు. తర్వాత ప్రతి నగరంలోని పట్టణంలోని ఒక ఆటో నగరం ఏర్పాటు చేస్తామన్నారు, అది కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ముఖ్యంగా ఆటో డ్రైవర్లు ఆర్థిక ఇబ్బందులతో ఎనభై తొమ్మిది మంది మృతి చెందారు. ఆరున్నర లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు ఉంటే వీళ్ళంతా ఒక సంక్షోభంలో జీవనం సాగించేటటువంటి పరిస్థితి నెలకొని ఉంది అంటూ మరొక ఆరోపణని బీఆర్ఎస్ ఎక్కుపెట్టింది. ముఖ్యంగా KCR పరిపాలనలో పట్టణాలు పల్లెలు ఏ రకంగా అభివృద్ధి చెందాయనే ఒక అంశాన్ని కూడా వీళ్ళు హైలైట్ చేయడానికి బీఆర్ఎస్ ఛార్జ్షీట్లో ప్రయత్నం చేశారు. హైదరాబాద్ నగరంలో హైడ్రా, మూసి ఇలాంటి పేరుతోటి పేదల గూడుని కొల్లగొట్టారు, వాళ్ళకి ఉపాధి లేకుండా చేశారు. ఇవన్నీ చాలా నష్టదాయకమైనటువంటి చర్యలు అంటూ బ్యూటిఫికేషన్ పేరట లూటిఫికేషన్కు కుట్ర చేస్తున్నారు అంటూ డిపిఆర్ లేని ప్రాజెక్టుకు లక్ష యాభై వేల కోట్లు అంటూ మూసి ప్రాజెక్టును ప్రస్తావించడం కూడా బీఆర్ఎస్ ఒక ప్రధానమైనటువంటి అంశంగా తన ఛార్జ్ షీట్లో పేర్కొంది. ఇక ఫార్మా విలేజ్లు, తర్వాత శాంతి భద్రతల అంశము, మరోవైపు చూస్తే కనుక సంక్షేమ పథకాలకి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్లో లోపాలు, వీటన్నిటిని చాలా సంక్షిప్తంగా సమర్థంగా రూపొందించి ప్రతి కార్యకర్త దీన్ని తీసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి బీఆర్ఎస్ ఆ టైంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాన్ని ప్రచారం చేయడం ద్వారా రానున్నటువంటి స్థానిక ఎన్నికలకు సమర శంఖారావం పూరించాలి, సన్నద్ధం చేయాలి పార్టీని అనే లక్ష్యంతో ఈ బీఆర్ఎస్ ఛార్జ్షీట్ని రూపొందించినట్లుగా మనకి కనిపిస్తుంది.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.